రైట్, ఇక దాంతో పాటుగా ఇంకొక అంశాన్ని కూడా చూడాలి. పూర్తి స్థాయిలో కూడా మీరా ఏంది ఇక్కడ అయినా మంత్రి మారలేదు. మరోసారి సురేఖ అనుచిత వ్యాఖ్యలు, తప్పైందంటూ ఉదయం మాటలు వెనక్కి, అంతలోనే చైతన్య సమంతపై మళ్ళీ అవే వ్యాఖ్యలు, కోపం వచ్చింది మాట్లాడినా అంటూ కూడా సమర్థింపు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇది కరెక్ట్ కాదక్క సురేఖక్క, ఏంది పంచాయతీ క్లోజ్ చేయి. ఒక మాట అనరాదు, నా మాటలు వెనక్కి తీసుకుంటున్నా, క్షమించండి, అయిపోయా. నువ్వు మంత్రిగా ఎంత పటిష్టంగా చేయదలుచుకున్నావు చేయక, అధికారం రాక రాక వచ్చింది. మంత్రి పదవి ఆనాడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు శిశు సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నట్టు ఉన్నారు, అప్పుడు ఉన్నారు మీరు. మరి ఇప్పుడు మంత్రి పదవి వచ్చింది, ఆ మంత్రి పదవికి హూందాతనం తీసుకుని ఈ చిల్లర వ్యాఖ్యలు మనకెందుకు, ఈ గాలివే కంప మనకెందుకు? ఒక మాట అంటే అయిపోతుంది కదా. మీకు బాధ అనిపించింది, మీకు బాధ అనిపించడంలో తప్పు లేదు. మీ మీద జరిగిన అసత్య ప్రచారాన్ని మేము కూడా చింతిస్తున్నాం. కానీ కేటీఆర్ మీద, సమంత మీద, నాగచైతన్య మీద, వాళ్ళ కుటుంబాల మీద చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోండి. ఇది మీకు మంచిది, సభ్య సమాజానికి మంచిది. లేకపోతే రేపు రేపు భవిష్యత్తులో కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితిని ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ పదవికే ఎసరు వచ్చే పరిస్థితి ఉంది. మీరు రాజీనామా చేయాల్సిన పరిస్థితులు కూడా రావచ్చు. కోర్టుల కోర్టులకు వెళ్తే క్రిమినల్ కేసులు యాజ్ ఏ లా ప్రకారం కూడా మీకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటారు. అరే ఒక్క మాట అంటే అయిపోతుంది, ఎందుకు ఈ చిల్లర పంచాయతీ మీకు చెప్పుర్రి. కొండా సురేఖ గారు వ్యాఖ్యలు వెనక్కి తీసుకుంటే లొల్లి పడుతుంది కదా, ఈ లొల్లి అంత ఎందుకు? ఇంకా మీ మీ మీద జరిగింది, ఆ మెదక్లో జరిగింది తప్పే. అది ఎవరైతే పోస్ట్ పెట్టిలో ఆ వ్యక్తిని మీరు పోలీస్ స్టేషన్ పిలిపియనుండే, దాని మీద వివరణ ఇయ్యనుండే, లేకపోతే డిలీట్ చేపియనుండే అయిపోయా. అరే బాబు ఏమ్రా పిచ్చిలేసిందా అట్లా పోస్టు పెడుతున్నావని అడగాలే, అయిపోతుంది కదా. దానికి ఇంత రాద్ధాంతం అవసరం లేదు కదక్క. దాన్ని పట్టుకొని ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అదే రచ్చన ఇంకా కొనసాగిస్తే ఇంకా ఎన్ని రోజులు ఇట్లా చేద్దాం అంటున్నా నేను. ఇంకా ఎన్ని రోజులు? మీరు ఒక్కసారి తెలంగాణ ప్రాంత బిడ్డలందరినీ కూడా చేతులెత్తి వినమ్రంగా కూడా నేను అడుగుతా ఉన్నా, జర్నలిస్టుల దాడులకు సంబంధించి మీరు ఎట్లా చూస్తారు అనేది కామెంట్ల బాక్స్లో చెప్పండి. ఎందుకంటే జర్నలిస్టులకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే పూర్తిగా కూడా చెప్పండి. గతంలో తీన్మార్ మల్లన్న బూతులు మాట్లాడినా చట్టపరంగా చర్యలు తీసుకున్నారు, కానీ ఇలాంటి దాడులు ఏనాడు జరగలేదు. నిజమే, నేనేమంటున్నానా అంటే ఏ జర్నలిస్ట్ అయినా అన్న, నేనుండని, మీరు ఉండని, ఎవరన్నా ఉండని, జర్నలిస్టు జర్నలిస్టే. ఆ హూందాతనానికి దానికి గౌరవం ఇద్దాం. ఇప్పుడు ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి పిచ్చోడి చేతిలో పరిపాలన చేస్తాడు, మనం రెస్పెక్ట్ ఇస్తున్నాం లేదా సీఎం చైర్కైనా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అంటున్నా, నేను ఎప్పుడన్నా పదం మాట్లాడినా రేవంత్ రెడ్డే అంటున్నా, పేరు మంచిగా నోటి నిండా ప్రేమతోని పిలుస్తున్నా. ఆ చైర్కు మనం గౌరవం ఇవ్వాలి, అలాగే జర్నలిస్టులకు కూడా గౌరవం ఇవ్వాలి. నిజంగా కూడా కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఇక్కడ పూర్తి స్థాయిలో ఎవరైనా కూడా పూర్తి స్థాయిలో జర్నలిస్టులను కాపాడాలి. జర్నలిస్టుల మీద దాడుల విషయంలో మీ అభిప్రాయం ఏందో కామెంట్ చేయరు పూర్తి స్థాయిలో. ఎందుకంటే ఏంది ఇక్కడ ఏం జరుగుతున్నది, ఏం కథ అనేది కూడా మీరు కూడా ఆలోచించాలి.
పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి ఎపిసోడ్ను కూడా మీరు చూస్తున్నారు. దయచేసి నేను ఒక మాట చెప్తున్నా, ఈ జర్నలిస్టుల మీద దాడులు ఆపండి. అదేవిధంగా కొండా సురేఖ గారు మాట్లాడిన దాని మీద జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా మాట్లాడితే స్పందిస్తే బాగుంటుంది. ఎందుకంటే దీనికి పులి స్టాప్ పెట్టాల్సిన అవసరం, రంగంలోకి పవన్ రావాలి. ఇక్కడ జర్నలిస్టుల మీద పూర్తి స్థాయిలో దాడులను అందరినీ కూడా ఖండించాలి. చట్టపరంగా న్యాయపరంగా పోదాం, కానీ ఇక్కడ ఆగమాగం వ్యక్తిగత జీవితాలను అయితే ఎప్పుడు కొలాప్స్ చేయకండి. దయచేసి వైఆర్టీవీ నేను చెప్తున్నా, సబ్బండ వర్గాలందరికీ ఉంటుంది. ఇక్కడ ఓన్లీ ఎస్సీలకో ఎస్టీలకో బీసీలకో మైనార్టీలకో లేకపోతే వీళ్ళకు ఏంది ఓసీలకు ఎవ్వరికీ ఉండదు. అన్ని వర్గాలకు మేలు చేసి అన్ని వర్గాలను పూర్తి స్థాయిలో కొత్త స్ట్రాటజీతోని తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా శబాష్ వైఆర్టీవీ అని ఇప్పుడు ఎలా అంటున్నారో అదే గర్వంతోని సగర్వంగా కూడా కాలర్ ఎగరేసుకునే తీరులో మీకు అద్భుతమైన న్యూస్ నేను త్వరలో తీసుకురాబోతున్నా. ఇప్పటి వరకు మనం వైఆర్టీవీని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా లైక్ చేసుకోకపోయినా ఖచ్చితంగా చేసుకోండి. రేపటి తెలంగాణ కోసం, రేపటి కోసం వైఆర్టీవీ ఎప్పటికీ ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న తాజా అప్డేట్తో పాటు రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న అసలు సీసలైన వార్తలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా తెలియజేసే ప్రయత్నం అయితే మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తున్నాను. వైఆర్టీవీ ప్రధానంగా కూడా పేదల పక్షం, ప్రజల పక్షం అనే విషయాన్ని గుర్తుపెట్టుకోరి. ఈరోజు ప్రధానంగా కూడా రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న ఒక నాటకీయమైన పరిమాణ పరిణామాన్ని కూడా మనం చూడబోతున్నాం. సో మొత్తానికి తెలంగాణ